మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, డ్యాన్స్ మాస్టర్ జానీ గారి గురించి వార్తలు వింటూ ఉన్నాం. ఆల్రెడీ కేసు కూడా నమోదైంది, అత్యాచారం కేసు, తర్వాత బ్లాక్మెయిలింగ్, ఇలాంటి కేసులు అన్నీ కూడా ఉన్నాయి. జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పి అది సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అంటే గతంలో ఇలాంటి ఘటనలు రాజకీయ పార్టీల్లో మనం చూస్తూనే ఉన్నాం సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన అప్పుడు మంత్రులుగా ఉన్నప్పుడు అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, తర్వాత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు, అనంతబాబు, గోరంట్ల మాధవ్ ఎంపీ, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఇలా జరిగినప్పుడు వాళ్ళ వెనకేసుకునే వచ్చారు. కానీ ఈ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద వస్తే సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఆదిమూలం గారు, ఇప్పుడు జానీ గారిని కూడా పార్టీ కార్యక్రమం దూరంగా ఉండమన్నారు.
ఆదిమూలం
అప్పుడేమో వాళ్ళు యథావిధిగా వాళ్ళ కార్యక్రమాలు కొనసాగుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. వాస్తవాలు తేల్చే వరకు మీరు పార్టీలో పార్టిసిపేట్ చేయొద్దని. ఈ తేడా, ఈ చీలిక అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది రెండు ప్రభుత్వాలకు. ఎట్లా చూస్తారు?
అంటే సుపరిపాలన దిశగా, అంటే క్లారిటీగా ఉన్నారు. ఎందుకంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు కాదు విచారించి తర్వాత చర్యలు తీసుకుందాం అనుకోవడానికి, అప్పటికప్పటికే చర్యలు తీసుకునే అవకాశం స్పష్టంగా కనపడదు. ఈయన ఇప్పుడు గుజరాత్ గాంధీనగర్ నుంచి ఈరోజు వచ్చేస్తున్నాడు. రేపు ఎల్లుండి 2 రోజులు పార్టీ నేతలతో సమావేశం అవుతున్నాడు, MLA to MLA, 1 to 1. వీళ్ళనే కాకుండా, ఆదిమూలమే కాకుండా ఇంకొక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తున్నాయి. ఒకవేళ గుంటూరు తూర్పు మాధవి పేద వాళ్ళ భర్త ఇన్వాల్వ్ అయిపోయి వైసీపీ వాళ్ళతో తిరుగుతున్నాడు అనేది ఎలిగేషన్స్. ఇట్లాంటి వాళ్ళని చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇదివరకు చంద్రబాబు నాయుడు కాదు. ఇప్పుడు మీరన్నట్టు ప్రజలకి తక్షణం వీళ్ళు చర్యలు తీసుకోకపోతే ఒక ఏంట్రా బాబు ఇది చూసి చూడనట్టు ఉంటున్నారని అనుకుంటారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఆ రోజున ఎన్ని ఆరోపణలు వచ్చినా, అవంతి మీద వచ్చినా, లేకపోతే అంబటి రాంబాబు మీద వచ్చినా, తర్వాత అనంతబాబు డోర్ డెలివరీ, దళితులను డోర్ డెలివరీ చేసిన తర్వాత ఇవన్నీ గోరంట్ల మాధవ్ యొక్క అరాచకం పార్లమెంటు సాక్షిగా అంత ప్రపంచం అంతా చూసిన, ఇవన్నీ కూడా చాలా ఇన్సిడెంట్ జరిగినాయి. ఇవన్నీ ఎవరి మీద ఒక్కరు కూడా మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నిన్న ఆదిమూలంని సస్పెండ్ చేసిన ఎమ్మెల్యేని చూడకుండా టీడీపీ కూటమిలో ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ అసలు ఎటువంటి ఉపేక్షించట్లా. ఇమ్మీడియట్గా క్రమశిక్షణ వేములపాటి అజయ్ కుమార్ చర్యలు తీసుకున్నాడు. మీరు పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉండమని. అంటే దూరంగా ఏంటో, నువ్వు గనక నేరస్తులు ఆధారాలు నిరూపించకపోతే అవతల పెట్టిన వాళ్ళు తర్వాత పార్టీలో యాక్టివ్గా రోల్ ఉంటుంది. కాబట్టి ఆయన ఏమి ఎమ్మెల్యే కాదు, ఏ విధమైన ప్రముఖ పాత్ర లేడు. కాకపోతే ఒక డ్యాన్స్ మాస్టర్ కాకుండా ఒక అభిమానిగా పార్టీకి వచ్చాడు, ఎలక్షన్లో ప్రచారం చేశాడు. మొన్న ఈ మధ్య నేషనల్ అవార్డు కూడా వచ్చింది. సరే, మరి what is what, ఏం జరిగిందో ఏమో తెలియదు. తీవ్రమైన ఆరోపణలు, అత్యాచార ఆరోపణలు ఆమె మీద ఉన్నాయి. కాలక్రమంలో తెలుస్తుంది. తెలిసేదాకా మనం ఆయన దోషిగా చూడకూడదు, అప్పుడు దాకా నిర్దోషి, నిందితుడే.
నిందితుడు.
కాబట్టి ఇక్కడ ఏంటంటే అండి వలి గారు, గత ప్రభుత్వ వైసీపీకి ఇప్పుడున్న కూటమికి మధ్య గ్యాప్ ఏంటి, తేడా ఏంటంటే వీళ్ళు తక్షణం చర్యలు తీసుకొని జనంలో ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నారు. వీళ్ళు అసలు చర్యలే తీసుకోకుండా నమ్మకం కోల్పోయారు. కాబట్టి 151 నుంచి 11కి పరిమితమై ప్రధాన ప్రతిపక్ష హోదా కోల్పోయారు. వీళ్ళు నమ్మకాన్ని కలిగిస్తారన్న ఆశతో పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు చూసి 164 సీట్లు 21 ఎంపీలు ఇచ్చారు. కాబట్టి ఇది ప్రూవ్ చేసుకోవాలి. ఇది 100 రోజులు, రేపు 20 తారీఖుతో 100 రోజులు. ఈ 100 రోజుల్లోనే 1వ తారీఖు జీతాలు వస్తున్నాయి, 1వ తారీఖు పెన్షన్స్ వస్తున్నాయి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఇప్పుడు ఖజానా ఖాళీ, 10.5 లక్షల కోట్లు అప్పుకు 6,000 కోట్లు కట్టాలా నెల నెల. కానీ ఎక్కడ తీసుకొస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా ఎక్కడ ఇబ్బంది లేకుండా పరిపాలన సాగిస్తున్నారు. దానితోడు 15,000 కోట్లు రాజధానికి సెంట్రల్ గవర్నమెంట్లో బడ్జెట్లు ఇచ్చారు. పోలవరం పూర్తి చేయడానికి 10,000 కోట్లు ఇచ్చి 15,000 కోట్లు ఇచ్చారు. ఇంకా అవసరమైతే ఇస్తామన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్రాల మధ్య సంబంధాలు అలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడున్న ఎంపీ సీట్లు కూడా కీలకం కదా. కాబట్టి ఇచ్చిపుచ్చుకున్న ధోరణి ఇక్కడ కనపడుతుంది. గతంలో అది కనపడలేదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే క్లారిటీగా ఎవడు తప్పు చేసినా మేము ఉపేక్షించాం. చాలా ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, లోకేష్ తప్పు చేసిన ఇక్కడ నా కొడుకు అని కాదు, ఎవరైనా ఒకటే నాకు అని చెప్పి అన్నాడంటే ఒక చిత్తశుద్ధికి చంద్రబాబు నాయుడు గారు, ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు కాదు, చాలా ఆలోచించి అతి చూసి వ్యవహరిస్తున్నాడు. ఎవరు తప్పు చేసినా ఉపేక్షించట్లు, ఎంత పెద్ద తలకాయలైనా.
అవును,
అంతే కదండి. ఇప్పుడు సీనియర్స్ అయ్యే ఐపీఎస్ ఆఫీసర్స్ ముగ్గురు పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, తర్వాత వీళ్ళందరూ వెళ్ళిపోయారు, విశాల్ గున్నీను, కాంతిరాణా టాటా, వీళ్ళందరి మీద చాలా సమర్థవంతమైన ఆఫీసర్ల పేరుంది ఒకప్పుడు. కానీ ఎందుకు గత ప్రభుత్వంతో అంటగాగారు, తర్వాత రూల్స్ విరుద్ధంగా ఐపీఎస్ ఆఫీసర్ రూల్స్ విరుద్ధంగా చేశారని ముగ్గురు సస్పెండ్కి చేశారు, చీఫ్ సెక్రటరీ ఆర్డర్స్ ఇచ్చేసింది.
అవును
కాబట్టి ఇక్కడ ఏంటంటే rule is rule, rule for all Vali గారు. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా తనకి తాను తగ్గించుకున్నాడు హెచ్చింపబడతాడు. మరలా మనం మాట్లాడుకునేది ఒక మెట్టు దిగితే తప్పులేదు, అవకాశం లేనప్పుడు. కానీ నేనే అనే అహం ఎప్పుడైతే మనకి బ్రెయిన్కి వస్తుందో మెదడుకి పతనం స్టార్ట్ అయింది.
సార్ వాళ్ళని ఎందుకని వెనకేసుకొచ్చారంటారు? వాళ్ళు అన్ని తప్పులు కనిపిస్తున్నా, ఆధారాలు కనిపిస్తున్నా, లైవ్లో మొత్తం విప్పి చూపిస్తున్నా, ఎందుకని వాళ్ళ మీద చర్యలు ఉపేక్షించలేదు?
అంటే ఈ సర్వసాధారణమైన వ్యక్తిగత విషయాలని కొంతమంది ఏదో కాపాడుకోవాలని కొంతమంది రకరకాల ప్రయత్నాలు గత ప్రభుత్వం చేసింది. కానీ ఇది ఆదిలోనే తుంచైపోతే ఇది పెద్దదైద్ది అనేది ఇక్కడ గ్రహించారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎవరిని ఉపేక్షించట్లే ఇక్కడ, తన మనం లేదు. ప్రజలకి భంగం కలిగించి ప్రజల యొక్క వ్యక్తిగత స్వేచ్ఛగా ఎక్కడైతే హరిస్తున్నారో ప్రజల చేత వీళ్ళు మంచి వాళ్ళు కాదు అనే భావన అది మొత్తం వ్యాపించక ముందే ఆదిలోనే కట్ చేస్తున్నారు. ఇది చేయలే అక్కడ, చేయకపోబట్టి అందరినీ పూర్తిగా సామూహిక బహిష్కరణ చేశారు.
సో మొదటి ఆరోపణ వచ్చినప్పుడే వాళ్ళు అక్కడ తుంచేస్తే ఇంకొకరు పుట్టుకొచ్చేవాడు కాదు,
తుంచేస్తే పుట్టుకొచ్చే కాదు కదా. ఇక అదే ఆ పరిస్థితి చేతులారా స్వయం కృతాపరంతో వైసీపీ మునిగిపోయింది. కూటమి ఈ లెవెల్లో ఉంది. ఇప్పుడు అది కాపాడుకోవాలా, ఆ లెగసీని కాపాడుకునే ప్రయత్నంలో ఎవరిని ఉపేక్షించకుండా తనామనే చోటల్లా ఎవరు తప్పు చేసినా డెఫినెట్గా అప్పటికప్పుడే తీర్పిచ్చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఇక నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చూసిస్తున్నట్టు వివరించాడు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా స్టెప్ తీసుకున్నాడు అనేది ప్రజలు చూస్తున్నారు.
అవును. ఇంకొకటి సార్, ఈ కేసులో ఎప్పుడో 2017లో పరిచయం అయింది, 2019లో ఇది జరిగింది, ఇలాంటి వార్తలు వింటా ఉన్నాం. అయితే దీని వెనకాల ఈ సమయంలో బయటకు రావడానికి ఏదో కుట్రపూరితంగా జరుగుతుంది, ఎవరు వెనకాల ఉండి నడిపిస్తున్నారు అని చెప్పి ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు బయటకు వస్తూ ఉన్నాయి, జానీ మాస్టర్ ఆయన మైనార్టీ కోటా కింద కూడా ఆయనకి కూడా ఏదో వచ్చే అవకాశం ఉంది, ఇలాంటి చర్చలు జరుగుతున్నాయి. సో అలాంటి కుట్ర జరిగే అవకాశం ఉండొచ్చు అంటారా? ఏదైనా అనుమానం ఉండొచ్చా?
డెఫినెట్గా ఉండొచ్చు. ఎందుకంటే నారాయణ మినిస్టర్ నారాయణ మీద, ఆయన మీద కూడా చూసావా ఎన్ని ఆరోపణలు ఎలక్షన్ ముందు వచ్చినాయి, ఏమైనా ఆపగలిగినాయి విజయానికంటే ఆపల. అది ఇట్లా జానీ విషయంలో కావచ్చు, జానీ అలాంటి వాడు కాదని కొంతమంది అంటున్నారు, అలాంటి వాడు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇక్కడ వాస్తవం ఏందనేది విచారించి ఆధారాలు ఉంటే తప్పితే మనం పూర్తిగా ఆలోపు డిసైడ్ చేయకూడదు.
అవును అవును, ఎస్, ఏదైనా జరగచ్చు, వాస్తవాలు ముందు ముఖ్యం.
మీరైనా నేనైనా ముఖ్యం ముఖ్యం వాస్తవాలు కావాలి. అతను ఏంటి, అతని క్రెడిబిలిటీ ఏంది, ఏది లేకుండా ఏ బ్యాక్ బోన్ లేకుండా నెల్లూరు నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజున జాతీయ అవార్డు స్థాయికి ఎదిగాడంటే ఎంతో కష్టపడితే తప్పితే ఎదగడు, అంతే కదండి.
అవును
చిరంజీవి గారు చేసి, పవన్ కళ్యాణ్ గారు చేసి, సినిమా ఇప్పుడున్న నటీనటులు అందరికీ చేసి ఆ స్థాయిలో ఎదిగాడంటే ఒక వర్క్ ఉంటుంది. దాని వెనక ఏదైనా తప్పులు జరిగినాయి అంటే, తప్పులు జరిగితే ఎవరైనా శిక్షార్హులే, దానికి ఆధారాలు చూపించాలా. ఎవరైతే ఆరోపిస్తున్న అమ్మాయి అత్యాచారం చేశాడు, నన్ను మానసికంగా వేధించాడు, వాళ్ళ భార్య అయేష ప్రమేయం కూడా ఉన్నది, మతం మార్పిడి చేసుకోమని చెప్పి అన్నాడు అని రకరకాలుగా సెక్షన్స్ ఉన్నాయి.
అవును
ఇప్పుడు అవన్నీ కూడా ఏంటంటే వాడు మెడికల్ రిపోర్ట్ చూస్తారు, వాళ్ళ అమ్మాయికి టెస్ట్లు చేపిస్తారు, తర్వాత ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, సీసీ కెమెరాస్ ఎవిడెన్స్ కావాలి, ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎప్పుడు 2019 నుంచి 2024 వరకు ఆ అమ్మాయి ఎందుకు కంప్లైంట్ చేయలేదు, అంతే కదా.
అవును
అనేక మార్లు నా దగ్గరికి వచ్చి అత్యాచారం చేశాడు అన్నప్పుడు ఎందుకు అప్పుడు చెప్పలేకపోయింది, ఇప్పుడు ఎందుకు చెప్తుంది? ఈమె చెప్తుందా, వెనకుండి ఎవరైనా చెప్పిస్తున్నారా, దీని వెనక ఏమైనా కుట్ర ఉందా, ఈయన గిట్టనోళ్ళు జానీ మాస్టర్కి గిట్టనోళ్ళు ఏమన్నా చేస్తున్నారా? కొంతమంది అయితే వైసీపీ వాళ్ళు దీని వెనకున్నారని చెప్పి కొంతమంది అంటారు. రకరకాల మీరు అన్నట్టు నామినేట్ పోస్టులు అతను కనుక ఇప్పుడు కరెక్ట్గా ఈ ఎలిగేషన్స్ లేకపోతే ఏదో ముస్లిం కార్పొరేషన్కి ఏదో దానికి పోస్ట్ వచ్చే అవకాశం ఉన్నది, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదో ఒకటి ఉంటాయి కదా చాలా పోస్టులు, పోసాని కృష్ణమురళికి కానీ వీళ్ళకెందుకు వీళ్ళు, అంతే కదా.
అవును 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 అవును.
కాబట్టి ఇక్కడ కరెక్ట్ టైంలో అతన్ని డిఫేమ్ చేయడానికి చేశారు అనేది కూడా ఒక
ఇప్పుడు వైసీపీలో 10 మంది ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఒకటి టీడీపీ మీద, జనసేన కూడా వేయాలి, ఈ విధంగా పార్టీల్లో కూడా బురద చల్లాలి, ఇది కూడా ఉండొచ్చేమో బహుశా.
ఏదో ఒకటి వేయాలిగా, మేబీ అఫ్ కోర్స్ ఉండొచ్చు, మన వాస్తవాలు తెలియదాకా మనం దీని గురించి పూర్తిగా
ఎస్ సార్, జానీ తప్పు చేశాడా లేదనేది భవిష్యత్తులో తెలుస్తుంది. సీరియస్గా ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది కాబట్టి అతి త్వరలో తెలుస్తుంది.
అవును
కానీ ఆ చీలికైతే కనిపిస్తుంది సార్, గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి తేడా ఏంటి, ఎలాంటి క్రమశిక్షణ చర్యలు గతంలో లేవు, ఇప్పుడు ఉన్నాయనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మళ్ళీ వాస్తవాలు బయటకు వచ్చాక మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం sir.
Definitely.
Thank you very much sir.